ఇక్కడ మీరు చూస్తున్న ఇవి మేకలు ఏంటంటే ఉస్మానాబాద్ మేకలండి. సో ఇవి ఎక్కువ శాతం మన యొక్క ఉత్తర తెలంగాణ ప్రాంతంలో, కర్ణాటక, మన మహారాష్ట్ర ప్రాంతాల్లో మనకు ఎక్కువ ఉన్నది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా వాణిజ్యపరంగా మేకల పెంపకం చేసే రైతు సోదరులకు ఏంటంటే ఎక్కువ శాతము ఈ స్టాల్ ఫీడింగ్ లాగా ఎక్కువ ముందుకు వస్తున్నారు. ఎక్కువ శాతం చదువుకున్న గ్రామీణ యువతి యువకులు వీళ్ళల్లో. సో వాటిల్లో ఏంటంటే ఈ గొర్రెలతోని మేకలు చూసుకున్నట్టయితే కొద్దిగా మనకు రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుందండి ఈ మేకల పెంపకంలో. సో ఎప్పుడైనా కానీ చాలామంది ఏంటంటే ఈ మధ్య మనకు ఈ సోషల్ మీడియాలలో వీటిలలో చూసుకొని సార్ ఒక్కొక్క మేక యాభై కిలోలు వస్తుంది, అరవై కిలోలు వస్తుంది, ఇది ఏమో ఒక ముప్పై కిలోలు వస్తుంది, నలభై కిలోలు వస్తుంది. సో అట్లా వెళ్ళకుండా కూడా మన లోకల్ ఉన్న మేకల్ని మంచిగా ఉన్న సెలెక్షన్ చేసుకొని వాటిని మనము ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు మూడు నెలల పిల్లలు మనం తెచ్చుకొని ఒక నాలుగైదు నెలలు పెంచుకొని తర్వాత అమ్ముకున్నట్టయితే చేసుకున్నట్టయితే మంచి లాభాల గుట్టు వస్తుంది. ఎప్పుడన్నా దీన్ని ర్యామ్ ల్యామ్ ప్రొడక్షన్ అంటారు, లేకపోతే పొట్టేలు పిల్లల, మేక పిల్లల, గొర్రె పిల్లల పెంపకం అని అంటారు వీటిని. సో వీటిలో మనం చూసుకున్నట్టయితే ఒక మేక మూడు నెలల పిల్ల వచ్చే మూడు నెలల పిల్ల వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది కిలోలు వస్తుంది. అది మనం నాలుగైదు నెలలు పెంచుకున్నప్పుడు మంచి యొక్క వాటి యొక్క ఆహారం కానీ ఆరోగ్యం కానీ ఏదైనా కానీ మంచి హెల్తీగా ఉన్నాయనుకోండి, ఇరవై మూడు కిలోల నుంచి ఇరవై ఎనిమిది కిలోల వెయిట్ వస్తుంది. సో అట్లా మంచి మంచి ఫామ్ అయితే సక్సెస్ఫుల్ అయితే ఒక తొమ్మిది నెలల వయసు వచ్చే వరకు మాత్రం ఇరవై ఎనిమిది కిలోల వెయిట్ వస్తుంది. ఎప్పుడైనా కానీ ఒక ముప్పై కిలోల లోపు ఉన్న వాటిని మన గొర్రె కానీ మేక కానీ మనం కట్ చేసుకున్నప్పుడైతే, స్లాటర్ చేసినప్పుడైతే fifty percent dress neat meat వస్తుంది. అంటే సుమారున ఒక ఇరవై ఎనిమిది కిలోల వెయిట్ ఉందంటే మనం పన్నెండు కిలోల నుంచి పద్నాలుగు కిలోల మాంసం అనేది వస్తుంది. సో అట్లా వచ్చిన వాటిని ప్రిఫర్ చేస్తారు. ఏ టైపు మనకు ఉన్న వాటిలలో తెలుగు రాష్ట్రాలలో ఒక ఫంక్షన్ చేయాలనుకున్నప్పుడు ఏదైనా కానీ మనం కట్ చేస్తే పది నుంచి పన్నెండు కిలోల పద్నాలుగు కిలోల మాంసం వచ్చే గొర్రె కానీ మేకను కానీ ప్రిఫర్ చేస్తారు. ఏదో యాభై కిలోల అరవై కిలోల మాంసం వచ్చే వాటిని అట్లా ప్రిఫర్ చేయొచ్చు. సో నేను ఉన్న వాటిని గ్రామీణ యువకులు చెప్పేది ఏమనుకుంటే ముఖ్యంగా లోకల్గా ఉన్న గొర్రెలు మేకలు అనేది మీరు డెవలప్ చేసుకోండి. ఆ గొర్రెలు మేకలను డెవలప్ చేసుకున్న తర్వాత ఒకటే ప్రధానంగా గొర్రెలు మేకలు చెప్పకుండా ఉన్న రెండే పాయింట్స్: కడుపు నిండా తిండి పెట్టాలి, రోగం రాకముందుకు నట్టల నివారణ మందులు, టీకా మందులు అనేది చేసుకోవాలి. ఇవి ప్రధానంగా చేయకుండా రైతు సోదరులకు బయట మందులు కానీ ఈ మందులు కానీ ఆ మందులు అది చేసిన ఇది చేసి దాని బలం అనేది రాదు. సో కడుపు నిండా తిండి పెట్టినంత వరకు దీనికి పరిపుష్టంగా మనకు రాదు. సో ఉన్న వాటిల్లో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు మూడు నెలల పిల్లలు తెచ్చుకోవాలి, నట్టల నివారణ మందులు వేసుకోవాలి, టీకా మందులు మనం మాట్లాడుకున్నట్టు వేసుకోవాలి, తర్వాత కడుపు నిండా తిండి పెట్టుకోవాలి.